ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఎస్ఆర్ నగర్ బాపునగర్ బస్తీలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్, రక్తదాన శిబిరం నిర్వహించనున్నామని లయన్స్ క్లబ్ అభయ బంజారా మె- మెంబర్ దేవులపల్లి రవికిరణ్ తెలియజేశారు. ఈ మేరకు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ అభయ బంజారా డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఏ ఆధ్వర్యంలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ క్యాంప్ నిర్వహించబడుతున్నది అన్నారు. ఈ శిబిరంలో general physician, ortho physician, gynaecologist, paediatric, dental, కండ్ల పరీక్షలు చేస్తారని, డాక్టర్ అందుబాటులో ఉంటారని, సమాజ సేవలో ఉన్నంత సంతోషం ఎందులో ఉండదని, ఎన్నో ట్రస్టులు సమాజ సేవలో పాల్గొంటున్నాయని వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిసిసి వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ కోటా నీలిమ హాజరవుతున్నారని, పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ సేవలో వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు రవికిరణ్ దేవులపల్లి. నేను ఒక లయన్స్ క్లబ్ మెంబర్ని అండి, అభయ బంజారా లయన్స్ క్లబ్ ఆ, మెంబర్ని. ఆ, ఈ particular twenty first of December ten o'clock to one o'clock, అంటే ఈ ఆదివారం రోజు ఒక మెగా హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నామండి. ఈ పర్టికులర్ హెల్త్ క్యాంప్లో జనరల్ ఫిజిషియన్ ఉంటారు, ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ ఉంటారు, అండ్ then gynaecology ladies సంబంధించిన డాక్టర్స్ వస్తారు, అండ్ then paediatrics చిన్నపిల్లల డాక్టర్స్ ఉంటారు, and then dental and eye clinic కూడా ఉంటుంది. కావున స్థానికులు ప్రజలందరూ వచ్చేసి, చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి ఈ పర్టికులర్ మెగా హెల్త్ క్యాంప్లో భాగమై ఆ, ఈ పర్టికులర్ సర్వీసెస్ అవైల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పర్టికులర్ హెల్త్ క్యాంప్లో మీకు ఉచితంగా మందులు స్- ఇవ్వబడతాయి. అలానే కళ్ళజోడు కూడా మీకు ఆ, అందజేయబడుతుంది. ఆ, ఈ హెల్త్ క్యాంప్లో మీరు ఆ, మీ టెస్టులు చేయించుకోండి, మీకు ఉచితంగా మందులు కూడా ఇవ్వబడుతుంది. Then I also thank lot of freelancers and then doctors who are coming forward and then taking part in these particular health camps. Not only మన హెల్త్ క్యాంప్ కాదు, చాలా హెల్త్ క్యాంప్స్లో డాక్టర్స్ ముందుకు వస్తున్నారు, వాళ్ళు వాళ్ళ సర్వీసెస్ని ఇస్తున్నారు. I really thank everyone who is part of all these initiatives. ఇది చాలా అవసరం అండి ఇప్పుడు సొసైటీలో. లాట్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. అండ్ then పెద్దవాళ్ళకు I checkups కానీ, డెంటల్ చెకప్స్ కానీ ఇవన్నీ ఆ, వాళ్ళు పెద్దవాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, బయటికి వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి చూసుకునే అంత టైం ఉండదు. ప్లస్ ఎవరు సపోర్ట్ ఉండాలి. అదే మనం బస్తీ దగ్గర పెడతాం, మనం బాపునగర్ బస్తీ దగ్గర పెడతాం. సో అందరూ చాలా నడుచుకుంటూ వచ్చేసి వాళ్ళ పర్టికులర్ ప్రాబ్లమ్స్ని డాక్టర్స్కి చెప్పినట్టయితే ఆ ప్రాబ్లమ్స్ అన్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఆమ్, ఈ పర్టికులర్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా కోటా నీలిమ గారిని పిలుస్తున్నామండి. So ten o'clock to one o'clock Monday Sunday రోజు twenty first twenty first of December ten o'clock to one o'clock ఉంటుందండి. కావున అందరూ వచ్చేసి ఈ పర్టికులర్ ఈవెంట్ని జయ- జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.